ఒక్క మొటిమ కూడా కనిపించకుండా ఉండేలా చేసే ఒక అద్భుతమైన లేపనాన్ని నేను మీకు చెప్పబోతున్నాను. మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది నీమ్ తేల్ అంటే వేప నూనె. కొన్నిసార్లు ఏంటంటే కొన్ని కంపెనీలు వేప నూనెను ఆకుల ద్వారా తయారు చేస్తున్నాయి, కొన్ని కంపెనీలు వేప నూనెను వేప గింజల ద్వారా తయారు చేయడం అనేది జరుగుతుంది. సో మీరు వేప ఆకుల నుండి తయారు చేసిన నూనెను కానీ వేప గింజల నుండి తయారు చేసినటువంటి నూనెను కానీ మీకు ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తెచ్చుకోండి, మంచి కంపెనీది. ఇలా కాస్తంత గిన్నెలో వేసి దీన్ని ఇలా వెలుతో తీసుకొని మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. ఇది ఫేస్ అనుకోండి, ఇక్కడ మొటిమలు ఉన్నాయనుకోండి, దీనిపైన ఈ మొటిమల పైన అంటే నల్లని మరకలు కానీ ఎటువంటి ఈ స్కిన్కి సంబంధించి ఫేస్ పైన కలిగేటటువంటి పింపుల్స్ కానీ సో అన్నింటిపైన దీన్ని అప్లై చేయవచ్చు. ఇలా రాత్రి పడుకునే ముందు అప్లై చేసి విడిచిపెట్టండి. మార్నింగ్ స్నానం చేసేటప్పుడు వాష్ చేసుకోండి. ఇలా రెగ్యులర్గా చేశారంటే ఈ వేప నూనె అనేది పూర్తిగా మొటిమలు లేకుండా చేసి యథావిధిగా అంటే మీకు అంతకుముందు పూర్వం ఎట్లాగైతే చర్మం అనేది కనిపించేదో ఫేస్ అనేది ఆ విధంగా చేస్తుంది.